మినిస్టర్ గారు
మేడం, ఒక నిమిషం మేడం, ఒక నిమిషం మేడం.
ఒకసారి ఉండండి, ఆ, చెప్తున్నారు కదా, మీరు మాట్లాడండి.
మినిస్టర్ గారు ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? మనిషి కనిపించట్లా.
ఫైర్ అలారం సిస్టాన్ని ఎందుకు ప్రైవేట్ పర్యవేక్షణ లేకుండా పోవడం వల్ల? ప్రమాదం జరిగిన తర్వాత అన్ని చెప్తారు. ప్రమాదం నివారణకు ముందు చర్యలు తీసుకోవాలంటే ఇటువంటి సంఘటన జరగవు.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు ఆయన?
ఒక ట్యాంక్, ఒక క్రికెట్ ఆడేటప్పుడు హెల్మెట్ వాడతారండి. అటు ఒక ట్యాంక్ కి కనీసం రక్షణ కవచం కూడా లేదు. లారీలు నడుపుతున్నారు, వాళ్ళు కూడా రక్షణ ఉంటుంది. ప్రైవేట్ బస్సుల మీద ఎందుకు పర్యవేక్షణ ఉండట్లేదు?
అందరికీ నమస్కారం అండి. ఇంకా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే ఇప్పుడు గౌరవ మన ప్రెస్ వాళ్ళు అడిగినట్టు ఫైర్ అలారం సిస్టమ్ని కొత్తగా లేటెస్ట్గా వచ్చే బస్సులకు ఆటోమేటిక్గా ఎనేబుల్ చేస్తున్నామండి. ఇది సెవెన్ ఇయర్స్ ఓల్డ్ బస్సు కాబట్టి దీంట్లో లేదు యాక్చువల్గా. ఇప్పుడు కొత్తగా వచ్చే బస్సుల అన్ని దానిలకు ఆ సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ ఘటన విషయానికి మనం మాట్లాడుకుంటే మెయిన్గా ఆ టైమింగ్ కూడా ఒక కారణం అండి. మామూలుగా యాక్సిడెంట్, ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగేటప్పుడు మార్నింగ్ టైం జరిగితే తీవ్రత వేరే విధంగా ఉంటుంది, డీప్ స్లీప్లో జరిగితే వేరే విధంగా ఉంటుంది. ఇప్పుడు లేట్ నైట్ మూడు గంటలు అన్నప్పటికీ ఇప్పుడు సర్వైవ్ అయిన అందరినీ మీరు చూసారు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంతా బయటకు వచ్చేసారు. మిగిలిన వాళ్ళు ఎవరైతే చనిపోయారో ఇంకా బ్లంట్ మిస్టేక్ జరిగినట్టు పెద్దగా అంతా ఊండేడు మాంసం ముద్దలు అయిపోయారు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్లో మా సెంట్రల్ గవర్నమెంట్